ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. యువతకు మెరుగైన భవిష్యత్ అందించడం కోసం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. పశు సంపద పరిరక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. కాకినాడలో గ్రీన్ అమ్మోనియా పరిశ్రమకు ముఖ్యమంత్రి రేపు శంకుస్థాపన చేయనున్నారు. విద్యార్థుల నేత్ర సంరక్షణ కోసం వైద్య ఆరోగ్య శాఖ అమలు చేస్తున్న విధానాలకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. వార్తల వివరాలు. యువత మెరుగైన భవిష్యత్ కోసం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. Aerospace, defence, I T, digital transformation సలహాదారులతో క్యాంపు కార్యాలయంలో ఆయన ఈరోజు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ భవిష్యత్తులో ఏ ఏ రంగాల్లో అవకాశాలు ఉంటాయో గుర్తించడంతో పాటు ఆయా రంగాల్లో వారిలో నైపుణ్యాన్ని పెంచడంపై ఇప్పటి నుంచే దృష్టి పెట్టాలని సూచించారు. రాష్ట్రంలో అతిపెద్ద రీసెర్చ్ కేంద్రం ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలను స్వీకరించిన ముఖ్యమంత్రి A P futuristic innovation and research in science and technology A P first పేరుతో తిరుపతిలో రీసెర్చ్ కేంద్రం ఏర్పాటుకు అంగీకారం తెలిపారు. Aerospace, defence, space technology, A I, cyber security, quantum technology, health care తదితర రంగాలు భవిష్యత్తులో కీలకం కానున్నాయని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోందన్న ముఖ్యమంత్రి వివిధ రంగాల్లో కంపెనీలు కూడా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయని వివరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ కాకినాడలో గ్రీన్ అమ్మోనియా పరిశ్రమకు రేపు శంకుస్థాపన చేయనున్నారు. ఈ గ్రీన్ హైడ్రోజన్ ఆధారిత గ్రీన్ అమ్మోనియా పరిశ్రమ ఏర్పాటుతో దేశంలోనే అతిపెద్ద పర్యావరణ హిత పరిశ్రమలలో ఒకటిగా నిలిచి చారిత్రాత్మక అడుగు వేయనుంది. ఏడాదికి ఒక మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తి చేసే ప్లాంట్ ఏర్పాటు కోసం గ్రీన్కో గ్రూప్కు చెందిన ఏఎం గ్రీన్ సంస్థకు ప్రభుత్వం గత సంవత్సరం అనుమతులు ఇచ్చింది. ఈ గ్రీన్ హైడ్రోజన్ను ఉపయోగించి పూర్తిగా పునరుత్పాదక శక్తితో తయారయ్యే కార్బన్ ఉద్గారాలు లేని గ్రీన్ అమ్మోనియాను ఈ సంస్థ ఉత్పత్తి చేయనుంది. నాలుగు వందల తొంభై ఐదు ఎకరాల్లో పదమూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఏఎం గ్రీన్ సంస్థ ఈ ప్లాంట్ ఏర్పాటు చేస్తోంది. దీని ద్వారా సుమారు రెండు వేల ఆరు వందల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు దక్కనున్నాయి. పశు సంపద పరిరక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. కనుమ పండుగ సందర్భంగా ఆయన శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం నిమ్మాడలో కుటుంబ సమేతంగా గోసేవలో పాల్గొని గోవులకు పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వ్యవసాయంలో రైతులకు చేదోడుగా ఉంటున్న పశు సంపద దైవంతో సమానమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పశువులకు మినీ గోకులం షెడ్ల నిర్మాణాలు చేపడుతున్నామని, పశుగ్రాస క్షేత్రాలకు రాయితీలు తిరిగి ప్రారంభించామని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నదాతలతో పాటు పశు పోషకులు, కోళ్ల రైతుల కష్టాలను గుర్తించి మినీ గోకులాలను పునరుద్ధరించామని మంత్రి చెప్పారు. పాఠశాల విద్యార్థులకు ఉచిత కంటి పరీక్షలు, కంటి అద్దాల పంపిణీలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ గత రెండు సంవత్సరాలుగా అమలు చేస్తున్న విధానాలకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులను అభినందించారు. భవిష్యత్తులో ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని మంత్రి అధికారులకు పిలుపునిచ్చారని ఆ శాఖ ఈ రోజు ఒక ప్రకటనలో తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను సాధించడంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూపుతున్న చొరవ ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిగా నిలుస్తోందని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖకు చెందిన జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమం తాజా నివేదికలో ప్రశంసించింది. రాష్ట్రంలో అమలవుతున్న ఉత్తమ విధానాలను ఇతర రాష్ట్రాల్లో కూడా అమలు చేసేందుకు త్వరలోనే మార్గదర్శకాలు జారీ చేస్తామని కేంద్రం వెల్లడించింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి సంబంధించి రాష్ట్రానికి కేటాయించిన కంటి అద్దాల పంపిణీ వార్షిక లక్ష్యాన్ని తొంభై వేల నుంచి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలకు కేంద్ర ప్రభుత్వం పెంచడం విశేషం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భూమి, నీరు, గాలిని పరిరక్షించుకుని వ్యవసాయాన్ని సుస్థిరం చేసుకోవడం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించుకోవచ్చని ఇటీవల ఒక సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొనడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం దువ్వ గ్రామంలో పలువురు రైతులు ఆకాశవాణితో మాట్లాడుతూ రైతుల పండుగ అయిన సంక్రాంతి నాడు ప్రధానమంత్రి రైతులు వ్యవసాయానికి సంబంధించిన అంశాలపై మాట్లాడడం సంతోషం కలిగించిందన్నారు. సహజ వ్యవసాయం ద్వారా పర్యావరణ సమతుల్యత కాపాడుకునే పంటల సాగును ప్రోత్సహించడం అభినందనీయమని దువ్వ గ్రామానికి చెందిన రైతు సత్యనారాయణ పేర్కొంటూ,
అప్పుడు వ్యవసాయం ఏ రకంగా ఉండేదంటే పచ్చిరొట్ట ఎరువులని, పశువుల పెంట, పిల్లి మెసరి, చేలో జిమ్ముకోవడం, ఎరువు వేయాలంటే జడిసేవారు. భూమిని కూడా మనం బలంగా ఉంచుకోవాలంటే పశువుల ఆధారంగా మాత్రమే జరుగుతుంది. పండగ రోజున నరేంద్ర మోడీ గారు మనకి మంచి సూచననిచ్చారు. భూమిని మార్చుకోవాలి అన్న విషయం మీద మాట్లాడటం మాకు చాలా ఆనందదాయకమైంది. దేశ భద్రత సైనికులు ఏ విధంగా అయితే మనకి ఉపయోగమో దేశానికి రైతు కూడా అంతే ఉపయోగం. బలమైన తిండి తినగలిగినప్పుడే శక్తివంతమైన భారతదేశం తయారవుతుంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ముప్పైవ సంచిక ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల ఇరవై మూడవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జగ్గన్నతోట ప్రభల ఉత్సవం వైభవంగా జరుగుతోంది. నాలుగు వందల డెబ్బై ఆరేళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన జగ్గన్నతోట ప్రభల ఉత్సవాన్ని తిలకించేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అంబాజీపేట, అయినవిల్లి, అమలాపురం రూరల్ మండలాలకు చెందిన పదకొండు ప్రభలను జగ్గన్నతోటకు తీసుకురావడం పరిపాటి. జగ్గన్నతోట ప్రభల ఉత్సవాన్ని ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించడంతో ఈ సంవత్సరం ఉత్సవాలు మరింత వైభవంగా జరుగుతున్నాయి. కనుమ పండుగ రోజు వివిధ ప్రాంతాల నుండి ఊరేగింపుగా వచ్చిన ప్రభలను కొలువుదీర్చి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం ప్రభలను ఆయా ప్రాంతాలకు తరలిస్తారు. కోనసీమ ప్రభల ఉత్సవానికి సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి మూర్తి అందిస్తారు.
జగ్గన్నతోట ప్రభల మహోత్సవానికి జాతీయ స్థాయి గుర్తింపు ఉంది. ఢిల్లీలో జరిగిన రెండు వేల ఇరవై మూడు గణతంత్ర వేడుకల్లో ఈ ప్రభలకు స్థానం దక్కింది. పదిహేడవ శతాబ్దం నుండి ఈ ఉత్సవాలు జరగటం, ఈ ఉత్సవాలకు దేశ విదేశాల నుండి భక్తులు రావడం సంతోషకరమని ప్రధాని తన సందేశంలో పేర్కొన్నారు. ఈ ఏడాది జగ్గన్నతోట ప్రభల తీర్థ మహోత్సవాన్ని రాష్ట్ర పండుగగా గుర్తించి ఏర్పాట్లు చేశారు. కోనసీమ వ్యాప్తంగా రెండు వందల గ్రామాల్లో ఈ ప్రభల మహోత్సవాలు జరుగుతుండగా జగ్గన్నతోటలో ప్రభల మహోత్సవానికి పదకొండు గ్రామాలకు చెందిన ప్రభలు కొలువు తీరుతాయి. గంగలకుర్రు అగ్రహారం, గంగలకుర్రు, వ్యాఘ్రేశ్వరం, ఇరుసుమండ, వక్కలంక, పెదపూడి, ముక్కామల, ముసలిపల్లి, నేదునూరు, పాలగుమ్మి, పుల్లేటికుర్రు గ్రామాలకు చెందిన ఏకాదశ రుద్రులు కొలువైన ప్రభలు జగ్గన్నతోటలో నయనానందంగా దర్శనమిస్తారు.
ఈశాన్య రుతుపవనాలు రానున్న రెండు రోజుల్లో నిష్క్రమించేందుకు పరిస్థితులు అనుకూలంగా మారుతున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్, కేరళ, మాహే, కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, రాయలసీమ, దక్షిణ కర్ణాటక పరిసర ప్రాంతాలలో ఇందుకు అనుకూలమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. యువతకు మెరుగైన భవిష్యత్ అందించడం కోసం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. పశు సంపద పరిరక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. కాకినాడలో గ్రీన్ అమ్మోనియా పరిశ్రమకు ముఖ్యమంత్రి రేపు శంకుస్థాపన చేయనున్నారు. విద్యార్థుల నేత్ర సంరక్షణ కోసం వైద్య ఆరోగ్య శాఖ అమలు చేస్తున్న విధానాలకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలింతటితో సమాప్తం.